డ్రగ్స్ పట్ల విద్యార్థులు, యువకులు అప్రమత్తంగా ఉండాలని సిఐ పులి రమేష్ అన్నారు. మంగళవారం మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో 9వ తరగతి, 10వ తరగతి ఇంటర్ విద్యార్థులకు అసిస్టెంట్ ప్రిన్సిపాల్ లలిత ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ పులి రమేష్ మాట్లాడుతూ డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలను ప్రజలకు వివరించి 15 సంవత్సరాల వయసు మొదలుకొని 25 సంవత్సరాల వయసున్న విద్యార్థి యువకులు 25 సంవత్సరాల వయసున్న విద్యార్థులు యువకులు డ్రగ్స్ కి అలవాటై చదువుకు దూరంగా ఉండడం, అనారోగ్యాలకు గురి కావడం, వాటి తీవ్రత ఎక్కువ కావడం వల్ల అర్ధాంతరంగా చనిపోవడం జరుగుతుందన్నారు. 12 నుంచి 19 సంవత్సరాల పిల్లలు ఇతర ఆకర్షణలకు లోనై విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతున్నారన్నారు. ఈ ఏజ్లోనే పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు. ప్రస్తుతం పట్టణంలోనే కాకుండా పల్లెలకు కూడా గంజాయి మహమ్మారి పాకిందని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము అడగగానే ఇంత చక్కని అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ మేడం గారికి, అదేవిధంగా అధ్యాపకులందరికీ, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా మా ఎల్కతుర్తి పోలీస్ శాఖ వారి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఎస్ఐ గారు కూడా ఆల్రెడీ మీకు కొంత సబ్జెక్టు అందివ్వడం జరిగింది. డ్రగ్స్ అనేది ఒక మహమ్మారి, మీరు చూస్తూనే ఉన్నారు. ఆల్రెడీ ఇళ్లలో అంటే డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాలు అంటే ఏదైనా అనుకోవచ్చు మనం. అంటే మనకు మన మనసుకు ఒక మత్తు అనే భావాన్ని కలిగించి మన బాడీ మీద మన పట్టుదలను కోల్పోతాం, అంతేనా? ఇదే కదా మత్తు అంటే. మత్తు అంటే కొత్త పదం కాదు, మనమంతా కూడా రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. చాలా వరకు విలేజ్లలో కానీ పట్టణాలలో కానీ ఇప్పుడు మన పేరెంట్స్ చూస్తూ ఉంటాం. పేరెంట్స్ వేరే విషయం, వాళ్ళది అయిపోయింది. కానీ టీనేజర్స్ ముఖ్యంగా ఈ డ్రగ్స్కు అడిక్ట్ అవుతున్నారు. ఈ డ్రగ్స్ అనేది మెయిన్గా అంత అంటే మేము చిన్నప్పుడు ఒక 20 years back ఈ డ్రగ్ అనే పదాన్ని చాలా కొత్తగా చూసేవాళ్ళం.